శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా పౌర్ణమి తిథి అనేది రాబోతూ ఉంది కదా. ఆ రోజున మనం జపించేటువంటి ఒకే ఒక్క మంత్రముతో ఒక్క గంటలో మీకు ఒక సమస్యకు పరిష్కారాన్ని చూపించేటువంటి ఒక అద్భుతమైన మంత్రం గురించి తెలియజేయబోతూ ఉన్నానండి. ఆ మంత్రం ఎన్నిసార్లు జపించాలి, మంత్రం ఏమిటి, ఏ సమయంలో జపించాలి అనేటువంటి పూర్తి విషయాలను మీకు ఇక్కడ వీడియోలో వివరంగా తెలియజేయటం అనేది జరుగుతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ప్రతిరోజు కూడా అమ్మవారి మంత్రాలు అనేది చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే అమ్మవారికి ఇష్టమైన తిథులు పంచమి తిథి, అట్లాగే అష్టమి తిథి అనేటువంటివి, అలాగే పౌర్ణమి అమావాస్య తిథులు అనేటువంటివి కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజులు, ప్రీతికరమైన తిథులు అని కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాము. అయితే రేపు పదకొండవ తారీఖున మనకి పౌర్ణమి తిథి అనేది కలిగి ఉంది. ఆ రోజున మనం జపించబోయేటువంటి ఒక్క మంత్రముతో ఒక్క గంటలోనే మీ సమస్య అయినా మీ కోరికైనా కూడా తీరేటువంటి ఒక పవర్ఫుల్ మంత్రం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. అయితే దీనికోసం మీరు ఏం చేస్తారు అంటే కనుక ఖచ్చితంగా మీరు ఆ రోజు సాయంత్రం వేళగా ఈ యొక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ఎందుకు అంటే కనుక మనకి పౌర్ణమి తిథి, పౌర్ణమి అంటే చంద్రుడు, నిండు చంద్రుడు మనకి కనపడేది సాయంత్రం వేళ, అంటే సంధ్యా సమయం దాటిన తరువాతనే మనకి పౌర్ణమి చంద్రుడు చక్కగా వెలుగుతూ కనిపిస్తూ ఉంటాడనమాట. ఆ చంద్రునికి కొద్దిగా ఒక్క గిన్నెలో పాలని మీరు ఆయనకి సమర్పించండి. అంటే మన ఇంటి ఆరు బయట కావచ్చు, లేదా మన మిద్దె మీద అయినా సరే ఆ పౌర్ణమి చంద్రునికి కొద్దిగా పాలని మీరు సమర్పించండి. ఒక గిన్నెలో పెట్టండి. అలా పెట్టుకున్న తరువాత మీ కోరిక తీర్చమని, లేదా మీకు ఏదైనా ఒక సమస్య ఉంది, ఆ సమస్యకు దాన్ని దాటుకోవటానికి మీకు ఎలాంటి మార్గము కనబడట్లేదు అనుకున్నప్పుడు దానికోసం మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించి చూడండి. ఏం చేస్తారు అంటే కనుక పౌర్ణమి తిథి రోజున సాయంత్రం వేళ ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు, అంటే ఏడు దాటిన తరువాత ఎప్పుడైనా పర్వాలేదండి, ఖచ్చితంగా సాయంత్రం వేళే చేయవలసి ఉంటుంది. మీరు బయట ఆరు బయట కూర్చొని చక్కగా శుచిగా స్నానం చేసిన తరువాతనే ఈ యొక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ఎందుకు అంటే కనుక ఈ యొక్క మంత్రాలు అనేవి మనం అమ్మవారి పూజతో, అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం, అలాగే అమ్మవారి బీజాక్షరాలు కలిపి ఉంటున్నాయి కాబట్టి మీరు ఈ యొక్క మంత్రాన్ని చక్కగా శుచిగా స్నానము చేసి, అలాగే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిని ఉన్నవాళ్ళు మాత్రం జపించకండి. ఆ సమయం దాటిపోయిన తరువాత మీరు శుచిగా తలస్నానం చేసిన తరువాతనే జపించవలసి ఉంటుందన్నమాట.
ఆరు బయట అమ్ ఈ యొక్క పాలు అనేది ఒక గిన్నెలో పౌర్ణమి చంద్రుడు ఆ పాలల్లో పడే విధముగా మీరు బయట పెట్టండి. అలా పెట్టిన తరువాత మీ మనసులో ఉన్నటువంటి కోరిక, మీకు వివాహం జరగట్లేదు అంటే కనుక ఖచ్చితంగా నాకు వివాహం అనేది కుదరాలి, నాకు ఉద్యోగం అనేది రావాలి, ఇట్లా మీ కోరిక ఏదైతే ఉందో దానిని చెప్పుకోండి. లేదు మీకు ఒక సమస్య ఉంది, దాని నుంచి ఎలా బయటపడాలో తెలియటం లేదా అనుకుంటే ఖచ్చితంగా ఆ సమస్యను కూడా తీర్చమని ఆ అమ్మవారిని మనస్సా స్మరణ అమ్మవారిని వేడుకుంటూ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా ఒక్క గంటలో మీకు మీ సమాధానానికి పరిష్కారం అనేది దొరుకుతుందనమాట. ఇందులో ఎలాంటి సందేహము లేదండి. ఆ తల్లిని ఎవరైతే ప్రేమతో ఆర్తితో అర్థిస్తారో ఖచ్చితంగా వారి సమస్యని వారి కోరికని ఆ తల్లి వెంటనే తీరుస్తుందనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ పౌర్ణమి తిథిని అస్సలు మిస్ చేసుకోకుండా మీ కోరికను తీర్చుకోవడానికి ఖచ్చితంగా ఆ తల్లిని మనసులో వేడుకోండి. ఆ మంత్రాన్ని అయితే మీరు యాభై నాలుగు సార్లు జపించండి. చదవగలము అనుకుంటే ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. మనం ఎంతగా చదవగలుగుతామో అప్పుడే ఆ ఆ యొక్క సమస్యకు పరిష్కారం అనేది అంత తొందరగా మనకి దక్కుతుందనమాట. అలాగే చాలామందికి సందేహము రావచ్చు, పాలని ఏం చేయాలి అని. ఆ పాలని మీ ఇంట్లో వారందరూ లేదా మీకు సమస్య ఉండి చెప్పుకున్నటువంటి మీ ఒక్కరైనా కూడా ఆ పాలను వేడి చేసుకొని తాగటం కానీ, అన్నంలో వేసుకొని తినటం కానీ, ఏదైనా సరే ఆ పాలన అనేది మీరు మీ కోరిక చెప్పుకొని ఒక గంట గడిచిన తరువాత ఆ పాలను తీసి మీరు వాడుకోవచ్చు అనమాట ఇంటిలో. ఈ విధంగా చేయటం వలన ఆ యొక్క పౌర్ణమి తిది ఎఫెక్ట్ అనేది, ఆ పౌర్ణమి చంద్రుని యొక్క అనుగ్రహం అనేది కూడా మీపై ఖచ్చితంగా ఉంటుంది. ఆ అమ్మవారి అనుగ్రహంతో పాటు ఆ పౌర్ణమి చంద్రుని యొక్క అనుగ్రహము మీకు రెండిటి వలన మీ యొక్క అదృష్టం అనేది మీకు తలుపు తడుతుంది. మీ కోరిక అనేది విత్ ఇన్ వన్ అవర్లోనే తీరిపోతుందనమాట. అయితే ఆ మంత్రం ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. అలాగే ఎవరికైనా చదవటానికి ఏమైనా ఇబ్బందిగా ఉన్నట్లయితే మీరు అదే ఆరు బయట కూర్చొని ఆ పౌర్ణమి చంద్రుని వెలుగులో కూర్చొని ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ రాయటానికి ప్రయత్నం చేయండి. మనం చదివినా రాసినా ఫలితం అనేది ఒకేలాగా ఉంటుంది. ఎంత మనం అమ్మవారిని ఎంత ప్రేమతో అర్జిస్తామో ఖచ్చితంగా అంతే తొందరగా మన కోరిక తీరుతుంది. ఇంకా మాకు చెయ్యగలము, మేము ఉండగలము అనుకున్న వాళ్ళు ఉపవాసం ఉండవచ్చు. లేదంటే అమ్మవారికి చక్కగా పౌర్ణమి తిథి అనేది ఎంతో ప్రీతికరమైనది కాబట్టి అమ్మని ఎర్రని పుష్పాలతో అలంకరించుకొని కొద్దిగా పానకమును కానీ దానిమ్మ గింజలను కానీ నైవేద్యముగా సమర్పించి మనం యథావిధిగా ఇంటిలో పూజ ఎలా చేసుకుంటామో అలాగే అమ్మవారి యొక్క పటము ఎదుట మీరు పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వలన ఇంకా వంద రెట్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. మనకి పౌర్ణమి తిథుల్లో, అమావాస్య తిథుల్లో మనం చేసేటువంటి పూజలు లక్ష్మీ కటాక్షాన్ని కలుగ చేస్తాయి. కాబట్టి చేయగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా పూజ అయినా చేసుకోండి, ఏ నష్టము ఉండదండి. మనం ఎంత చేస్తామో మనకి అంతకి రెట్టింపు ఫలితం అనేది ఆ తల్లి మనకి అనుగ్రహిస్తారనమాట. ఒకవేళ ఎవరైనా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఉపవాసం అనేది ఉండవచ్చు. ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయిపోయి మంత్రం జపించుకున్న తర్వాత భోజనం అనేది చేయవచ్చు అన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఖచ్చితంగా తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. అలాగే చూద్దామండి ఇప్పుడు. వరపంచమి వజ్రవర నారాయణి నమో నమః. వరపంచమి వజ్రవర నారాయణి నమో నమః. వరపంచమి వజ్రవర నారాయణి నమో నమః. విన్నారు కదండి అద్భుతమైనటువంటి ఈ పంచమి వారాహి అమ్మవారి మంత్రాన్ని పౌర్ణమి తిథి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి చక్కగా ఈ యొక్క మంత్రాన్ని జపిస్తారో ఖచ్చితంగా వారికి ఒక్క గంటలోనే వారి కోరికైనా సరే వారి సమస్య అయినా సరే తీరిపోతుందన్నమాట. అలా అని ఉపవాసం లేని వాళ్ళు జపించకూడదు అని కాదండి. ఎవరి ఓపికని బట్టి పెద్ద వయసు గల వాళ్ళు, ఉపవాసం ఉండలేని వాళ్ళు నార్మల్గా యథావిధిగా పూజ అనేది చేసుకునైనా సరే సాయంత్రం పౌర్ణమి చంద్రుణ్ణి చూసుకుంటూ పాలని నైవేద్యంగా సమర్పించి ఈ ఒక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ పరిస్థితి నుంచి మీరు బయటపడటానికి ఇది ఒక అద్భుతమైనటువంటి పౌర్ణమి వారాహి మంత్రం అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంకా పౌర్ణమి రోజు చేయవలసినటువంటి మీకు తెలియనటువంటి దోష నివారణల గురించి, అలాగే ఆ రోజు చేయవలన చేయవలసినటువంటి పూజల గురించి అయితే మరికొన్ని వీడియోస్లో చెప్పుకుందాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.